ఉపాధి లేక కోల్పోయినాం. ఇక్కడ లేక చాలా అవస్థలు పడుతున్నారు. కొంతమంది అయితే ప్లాట్లు కూడా అమ్ముకుంటారు, కొంతమంది లోన్ తీసుకుంటారు. ఆ లోన్లు కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే లోన్లు అడ్డీకి పావుసారు లోన్లు తీసుకొని కట్టలేని పరిస్థితిలో ఉండి ఆ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఇల్లు కూడా కుదబెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళకు ఉపాధి లేక వాళ్ళకి ఇప్పటి వరకు గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ 95% ఇచ్చింది నా విలేజ్ లో. ఒక 5% పెండింగ్ ఉంది. ఆ 5% పెండింగ్ ఇవ్వడానికి కూడా ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి ఇప్పుడు R&R కార్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ఇప్పటి వరకు. అప్పుడు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందుకు R&R colony గురించి మాట్లాడిండు మస్తాలు. వచ్చినాక కూడా చాలా సార్లు మాట్లాడాడు. మేము కూడా ముఖ్యమంత్రి వచ్చినాక మాకు R&R కాలనీకి ఇబ్బంది పోతుందని మేము ఎంతో సంతోషపడ్డాం. కానీ ఇయ్యాలటి వరకు కూడా 2 సంవత్సరాల నుంచి ఓ గుడి లేదు, బడి లేదు, ఏదీ లేదు ఇప్పటి వరకు. సరే, ఆ గవర్నమెంట్ చేసింది, నువ్వు కడమై నువ్వు ఇవ్వాలి కదా. వచ్చిన సమస్య ఉన్నది 95% ఆ గవర్నమెంట్ చేసింది. ఒక 5% మీరు చేయలేకపోతే ఎట్లా? ఇప్పుడు చూడు గవర్నమెంట్ మీద వాళ్ళే చేయాలా వాళ్ళే చేయాలంటే ఒక ప్రాజెక్టు పెట్టుకున్నప్పుడు సమస్యలు అనేది ఒక్కసారి అయిపోవు. అవి దాని ఉంటా ఉంటది, దానికి ఇది ఒకసారి ఏది కాదు అది. దాని మీద పోయిన గవర్నమెంట్ మీద నెట్టేసి చేయడం ఎంతవరకు సమంజసం? మీరు చెయ్యాలి కదా, మీరు చేసి మేము ఇప్పించినామని చెప్పాలా? ఇప్పటి వరకు ఎంతవరకు పట్టించుకుంటలేదు. మేము అధికారుల దగ్గర, కలెక్టర్ దగ్గరికి ఎన్నిసార్లు పోయినా ఇప్పటికి ఏ అధికారి కూడా పట్టించుకుంటలేరు. మేము తర్వాత భవిష్యత్ కార్యాచరణ మేము ఆలోచిస్తాం, ఏం చేయాలనేది చెప్తాం.